రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి అభివృద్ధికి అండగా నిలవాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రజలను కోరారు. 13వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చుక్కల లావణ్య శ్రీనివాస్ గెలుపు కోసం శుక్రవారం రాత్రి డివిజన్లో ప్రచార సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గడిచిన 2 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని జీర్ణించుకోలేక ప్రతిపక్ష పార్టీల నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. అభివృద్ధికి అడ్డు తగిలేలా వ్యవహరిస్తున్న వారికి కార్పొరేషన్ ఎన్నికల ద్వారా బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. 13వ డివిజన్లో చుక్కల లావణ్య శ్రీనివాస్తో పాటు అన్ని డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే ప్రజలను కోరారు.
రకరకాల మాల్సి గెలిచి మక్కాన్ సింగ్ తోటే పోతా అంటా ఉన్నారు. గెలిస్తేనే మన అందరి అభివృద్ధి జరుగుతుందనే అంశాన్ని చేస్తా ఉన్నాం. ఎవరైతే అర్హత లేని వారు ఓటు అడుగుతారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ఏడుస్తానో ఏడవడమో కూడా కాదు, మీ ముందుకు ఏ రకంగా ఏ అర్హతతో ఓటు అడగడానికి వస్తారో అడగాలి. నాకు తెలిసింది ఇంతకుముందు యువమిత్రుడు చెప్తా ఉన్నాడు, తిట్టుకుంటూ తిరుగుతున్నారని. ఆ తిట్లే నీకు వీళ్ళందరి ఆశీర్వాదాలు అవుతాయి. నీ మీద తప్పుడు ప్రచారం చేసే ప్రతి ఒక్కరికి ఇక్కడున్న అక్క చెల్లెలు, అన్నదమ్ములు, కార్మిక బంధువులు, యువమిత్రులు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి తెలియజేస్తూ మీ పక్షాన నేనే ధైర్యం ఇస్తున్నా. మీ వాడిని కదా, అవునా కదా? ఇక్కడున్న అన్నలను పెద్దలను ఎవరిని గెలిపిద్దాం? అభివృద్ధి కావాలా వద్దా? అభివృద్ధి కావాలా వద్దా? డబుల్ బెడ్రూమ్లు కావాలా వద్దా? ఇందిరమ్మ ఇల్లు కావాలా వద్దా? సన్న బియ్యం కావాలా వద్దా? ఆర్టీసీ బస్సు కావాలా వద్దా? పిల్లల చదువు కావాలా వద్దా? పిల్లల చదువు కావాలా వద్దా? వైద్యం అందాలా వద్దా? రోడ్లు కావాలా వద్దా? నీళ్లు కావాలా వద్దా? డ్రైనేజీలు మంచి చేయాలా వద్దా? మరి ఇవన్నీ కావాలంటే సన్న బియ్యం కావాలన్నా, తెల్ల కార్డు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, రేషన్ కావాలన్నా, మన ఊరు నగరంగా మారి 10 మందికి అన్నం పెట్టాలన్నా ఈ రోజు భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలిచి ఇంకా అద్భుతమైన నిర్మాణం చేద్దాం, నిధులు తెచ్చుకుందాం, ఈ నగరం ఈ రాష్ట్రానికి ఆదర్శంగా ఉండే విధంగా చేసుకుందామని తెలియజేస్తూ అందరికీ.